Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So exam ఇంకా రెండు రోజులే ఉందా మీకు? దగ్గర వచ్చేస్తుందని చాలా టెన్షన్ పడుతున్నారా, పానిక్ అవుతున్నారా? సో ఎంతవరకు అసలు చదివింది ఏం గుర్తులేదన్నట్టు అనిపిస్తుందా, లేదా అసలు ఇంతవరకు మేమేమి ఇంకా చదవలేదు మేడం అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు కదా. సో don't panic అండి. సో మీ ప్రయత్నం అయితే మీరు చేశారు, ఇంతవరకు వచ్చారు. సో చాలా చాలా గ్రేట్. ఎవరు కూడా కావాలని చదవడం మానేయరు కదా. సో ఏదైనా ఒక ప్రాబ్లం ఉండి ఇంట్లో కొన్ని సిచ్యువేషన్స్ లేదా బయట కొన్ని సిచ్యువేషన్స్, సో ఒకరికి ఒకరు మనం ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదండి. అబ్బాయిలు ఎటువంటి పనులు ఉండవు కదా, సో వాళ్ళు ఈజీగా చదువుతారని మనం అనుకుంటాం, అమ్మాయిలు అనుకుంటాం. కానీ వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతలు చాలా ఉంటాయి. ఇంట్లో వాళ్ళు తెగ తిడుతూ ఉంటారు, ఒరే ఇంకా చదువుతూనే ఉన్నావా అనేసి. అండ్ బయట వాళ్ళు కూడా అలానే అంటూ ఉంటారు. అండ్ మగపిల్లలు అంటే ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటారు కదా, సో వాళ్ళు చక్కగా చదివేస్తారు అని అనుకుంటారు. సో వాళ్ళకి ఉన్నటువంటి పనులు వాళ్ళకి ఉంటాయి. అలా అని చాలా మంది రూమ్స్ లో తీసుకొని చదువుతున్నారు కదా, వాళ్ళకంటే మనమే తక్కువ చదువుతున్నామేమో అని చాలా మంది అనుకుంటారు. సో రూమ్స్ లో తీసుకున్న వాళ్ళకి అయ్యో మా అమ్మ నాన్న ఇంత కష్టపడి ఇంత అమౌంట్ పే చేస్తున్నారు, ఇంకా ఈ నోటిఫికేషన్స్ రావట్లేదు, డిఎస్సికి ఇంకా చాలా టైం ఉందని, సో వాళ్ళు అలా బాధపడుతుంటారు. సో ప్రతి మనిషికి మనకి ప్రాబ్లమ్స్ అనేవి కామన్ గా ఉంటాయి. మనం చదివేది అందరం ఒక టైంలో మాత్రమే చదువుతాం. ఆ ఏదైతే అందరం చదువుతామో ఆ ప్రతి ఒక్కరం కూడా ఆ టైంనే మనం కరెక్ట్ గా చదవడానికి యూటిలైజ్ చేసుకుంటాము. సో ఇంతవరకు మీరు చదివింది చదివేశారు, సో అయిపోయింది. సో ఈ టూ డేస్ మీరు ఏం చేయాలి అనేది మనం ఈ రోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాము. సో మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు మన వీడియోస్ నోటిఫికేషన్స్ లో రావు కదా. సో చాలా మంది ఈ రోజు నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తే మేడం గారు రేపు ఇంకొక వీడియో అప్లోడ్ చేయండి అని అంటున్నారు. అది ఆల్రెడీ నిన్న కానీ మొన్న కానీ లేదా ఇంతకు ముందు కానీ నేను అప్లోడ్ చేసేసి ఉన్నదే మళ్ళీ అడుగుతున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు కదా. సో మన ఛానల్లో పదిహేను వందల bits videos, thousand bits videos and అలాగే క్విక్ రివిజన్ వీడియోస్, అంటే టోటల్ సబ్జెక్ట్ మొత్తం ఒక వీడియో రూపంలో అన్ని సబ్జెక్ట్స్ కి ఈ విధంగా చేశానండి. అండ్ అలాగే ఆ టాపిక్ వైజ్ చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, ప్రీవియస్ పేపర్స్ చేస్తున్నాను. ప్రతి వీడియోకి మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చాలా బాగా ఇస్తున్నాను. మీరు ఒకసారి వీడియోస్ చూడండి, చూసిన తర్వాతనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను మీ అందరికీ కూడా. సో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మనం ఈ రోజు ఈ టూ డేస్ ని మనం అన్ని subjects psychology, Telugu, English, maths, science, social and అలాగే ఎస్ఏ వాళ్ళు, ఎస్జిటి వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ సబ్జెక్ట్ ని ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది ఒకసారి మనం చూసుకుందాము. సో ఎగ్జామ్ టెన్షన్ మనకి ఉంటూనే ఉంటుంది. ఎగ్జామ్ దగ్గరకు వస్తుంది అంటే టెన్షన్ ఉంటుంది. సో నిజం చెప్పాలంటే మీకంటే ఎక్కువ టెన్షన్ నేను కూడా పడుతూ ఉంటాను, అయ్యో ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది, ఈ పిల్లలు అసలు ఎన్ని సబ్జెక్ట్స్ వీడియోస్ చూసారా లేదా అని. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనం వెళ్ళేటప్పుడు మనం ఒక మన జీవితం అనేది ఒక నది ప్రయాణం లాంటిది. సో మనం వెళ్ళేటప్పుడు లేదా ఆ నది వెళ్ళేటప్పుడు వాగులు అడ్డొస్తుంటాయి, వంకలు అడ్డొస్తూ ఉంటాయి, డ్యామ్స్ అడ్డొస్తూ ఉంటాయి, కొండలు అడ్డొస్తూ ఉంటాయి. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆ నది దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. దాని ప్రవాహాన్ని మాత్రం ఎక్కడ కూడా ఆపదు కదా. సో మీ ప్రయత్నాన్ని మాత్రం ఎక్కడ ఆపకుండా మీరు డెఫినెట్లీ వెళ్ళండి. మీరు ఇంతవరకు చేసింది సరిపోతుంది. సో ఈ టూ డేస్ కూడా మీరు యూటిలైజ్ చేసుకోండి. సో డెఫినెట్లీ మీరు మంచి స్కోర్ అయితే తెచ్చుకుంటారు. సో ఎవరు కూడా పానిక్ అవ్వకండి. ఎప్పుడైతే పానిక్ అవుతారో అండ్ ఎప్పుడైతే టెన్షన్ పడతారో సో ఉన్నది కూడా మీరు మర్చిపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో ఎవరు కూడా పానిక్ అవ్వకండి. సో బ్రేవ్ గా ఆ మేము బాగానే చదివాము, ఇంతవరకు పాజిటివ్ గానే ఆలోచించి మేము బాగానే చదివాము, మేము బాగానే రాస్తాం అనుకొని మంచి ధైర్యంతో వెళ్ళండి. సో డెఫినెట్లీ మీకు పాజిటివ్ వైబ్స్ నే వస్తాయి. సో మనము తెలుగుకు సంబంధించి, అలాగే సైకాలజీకి సంబంధించి, మ్యాథ్స్ కి సంబంధించి, ఇంగ్లీష్ కి సంబంధించి అండ్ సైన్స్ సోషల్ కి సంబంధించి ఇలా సబ్జెక్ట్ వైజ్ మనం ఏ టాపిక్స్ చూసుకోవాలి, ఎలా చదివితే ఈ టూ డేస్ మనం ఎలా చదివితే డెఫినెట్లీ సక్సెస్ సాధిస్తాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సైన్స్ అండ్ సోషల్ వచ్చేసరికి థియరీస్ అండి. ఇది మన మనకి టోటల్ కూడా కంటెంట్ ఉంటుంది. సో ఈ కంటెంట్ వచ్చేసరికి మనం ఖచ్చితంగా ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు ఆ నోట్స్ ఈ టూ డేస్ ని కూడా తిరిగేయండి. మొత్తం కూడా ఒక టూ టూ అవర్స్ లో మొత్తం నోట్స్ కంప్లీట్ చేసేసేలా లైట్ రీడింగ్ అయితే ఆ నోట్స్ చదవండి. లేదు మేము అసలు నోట్స్ ప్రిపేర్ చేసుకోలేదు మేడం, మాకు అవ్వలేదు, మేము నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి అసలు అవ్వలేదు అనుకునే వాళ్ళు మీరు ఏదో ఒక మెటీరియల్ తీసుకుంటారు కదా, సో ఆ మెటీరియల్ ఈ టూ డేస్ ని కూడా లైట్ రీడింగ్ చదవండి. ఓన్లీ సైన్స్ అండ్ సోషల్ కి, ఎస్జిటి వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి అందరికీ కూడా. సో సైన్స్ అండ్ సోషల్ వచ్చేసరికి లాస్ట్ టూ డేస్ కూడా మోడల్ పేపర్స్ చెయ్యండి. మోడల్ పేపర్స్ చేసినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆన్సర్స్ కూడా మీరు ఒకసారి చదవండి. ఆన్సర్స్ మీరు మాకు మీకు ఏం చేస్తారు, ఆ టిక్ పెట్టేసినవి ఓకే ఎన్ని మార్క్స్ వచ్చినాయని చూస్తారు తప్ప ఏవి తప్పు వచ్చాయో తప్పుకు ఆన్సర్స్ ఏంటి అనేది వెతకరు. సో ఆన్సర్స్ కూడా చూడండి. వీలైతే ప్రీవియస్ పేపర్స్ ఒకటి రెండు ప్రీవియస్ పేపర్స్ కూడా చూడండి, ఒకటి రెండు మోడల్ పేపర్స్ చూడండి. అండ్ అలాగే సైన్స్ అండ్ సోషల్ కి సంబంధించి లైట్ రీడింగ్ చదవండి, ఓకేనా. అండ్ అలాగే మనకి మ్యాథ్స్ వచ్చేసరికి ఏం చేస్తారంటే మ్యాథ్స్ వచ్చేసరికి కంప్లీట్ మీరు ఆ ప్రాక్టీస్ అండి. ప్రాక్టీస్ ఎలా చేస్తారంటే ఇంకా మీకు ఎక్కువ టైం లేదు కదా. సో ఎస్జిటి వాళ్ళైనా ఎస్ఏ వాళ్ళైనా మ్యాథ్స్ తీసుకున్న వాళ్ళు ఎస్ఏ వాళ్ళు, అలాగే ఎస్జిటి వాళ్ళు ఏం చేస్తారంటే మ్యాథ్స్ పేపర్ వచ్చేసరికి ప్రీవియస్ పేపర్స్ ఒక టూ త్రీ ప్రీవియస్ పేపర్స్ లేదా ఒక ఫైవ్ వరకు ప్రీవియస్ పేపర్స్ లేదా మోడల్ పేపర్స్ అనేవి మీరు చెయ్యండి. ఆ మోడల్ పేపర్స్ ఎలా చేస్తారు, మీరు చేసే ఆన్సర్స్ వదిలేయడం కాకుండా ఫుల్ మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేయండి అనమాట. ఆ మోడల్ పేపర్ ని మోడల్ పేపర్ తీసుకొని క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పూర్తిగా వచ్చేసే విధంగా మీరు ఆ మోడల్ పేపర్స్ ని చేయండి. సో మీకు క్లియర్ గా అయితే ఈ టూ డేస్ మీరు ఈ విధంగా యూటిలైజ్ చేసుకుంటే మంచి స్కోర్ అనేది డెఫినెట్లీ సాధించవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనము ఆ ఇప్పుడు మనకి maths, science and social, maths వచ్చేసరికి ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఆ సైన్స్ అండ్ సోషల్ ఎలాగో మీకు థియరీ కాబట్టి సో అది మీరు నోట్స్ కానీ లేదా ప్రీవియస్ పేపర్స్ కానీ చేస్తూ ఉండండి. సో మనకి మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఎలా చదవాలి ఈ టూ డేస్ కూడా మీకు చెప్పాను క్లియర్ గా. సో మోడల్ పేపర్స్ చేస్తూ ఉండండి, ప్రీవియస్ పేపర్స్ చేస్తూ ఉండండి. మ్యాథ్స్ వచ్చేసరికి మాత్రం కంప్లీట్ మీరు ప్రీవియస్ పేపర్స్ లేదా మోడల్ పేపర్స్ ఒక త్రీ టు ఫైవ్ వరకు చేయండి. సో సరిపోతుంది ఎగ్జామ్ కి. అండ్ అలాగే ఇక్కడ తెలుగు వచ్చేసరికి మీకు చాలా వరకు చెప్పాను నేను. సో మన ఛానల్లో మోడల్ పేపర్స్ అన్ని రకాలకి సంబంధించి చెప్పాను. మ్యాథ్స్ కూడా చాలా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ చేశాను, అవి కూడా ఒకసారి చూడండి. సో తెలుగు విషయంకి వచ్చేసరికి ఆ మీరు ప్యాసేజ్ లో అండ్ పోయంలో, సో పద్యము గద్యము ఈ రెండింట్లో కూడా మనకి సందులు, సమాసాలు, అర్థాలు అడుగుతున్నారండి. అవి మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ ఎప్పుడైతే ఒక టెక్స్ట్ బుక్ లో మనం ఒక గద్యము ఒక పద్యము తీసుకుంటే దాంట్ నుంచి మనకి మళ్ళీ అర్థాలు, సందులు, నానార్థాలు ఇలా అడుగుతున్నారు. సో అవి కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. సో వాటికి సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ నిన్న మొన్న కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను. సో డీటెయిల్డ్ గా వన్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ మీకు బిట్స్ వివరిస్తూ ఆ టోటల్ కంటెంట్ కి సంబంధించి కూడా మీకు వివరించాను. సో అది కూడా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ మాత్రం మీరు మస్ట్ అండ్ should గా మ్యాథ్స్ లానే ప్రాక్టీస్ చేయండి. ప్రీవియస్ పేపర్స్ లేదా మోడల్ పేపర్స్ తీసుకొని ఒక టూ త్రీ ఈ టూ త్రీ డేస్ కూడా మీరు ఏం చేస్తారంటే ఒక three to five model papers లేదా ప్రీవియస్ పేపర్స్ అనేవి మీరు చదివేయండి. ఇంకా ఆన్సర్స్ కూడా మీరు చదివేయండి. సో డెఫినెట్లీ మంచి స్కోర్ అయితే సాధిస్తారు. అండ్ సైకాలజీ వచ్చేసరికి మీరు ఏం చేస్తారంటే, నేను ఆల్రెడీ సైకాలజీ గురించి క్లియర్ గా చెప్పాను ఏ ఏ టాపిక్స్ చదవాలి ఏంటి అనేది. సో సైకాలజీ వచ్చేసరికి మనకి పెరుగుదల, వికాసము, పరిపక్వత ఖచ్చితంగా టూ బిట్స్ అయితే వస్తున్నాయి, మస్ట్ should గా చూసుకోండి. అండ్ అలాగే వికాస నియమాలకు సంబంధించి టూ బిట్స్ కంపల్సరీ వస్తున్నది, అవి కూడా చదువుకోండి ఆ టాపిక్ ని. అండ్ పెరుగుదల, వికాసం, పరిపక్వత అసలు మిస్ కాకండి. వీటన్నిటికి సంబంధించి నేను ఆల్రెడీ క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చేశాను, వీలైతే అవి చూడండి. సో ప్రతిరోజు టైం టు టైం నేను చేస్తున్నాను, అదే కదా చెప్తున్నాను. నేను చేసే వీడియోస్ అన్ని మీకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా ఏ వీడియోస్ చేస్తున్నాను అనేది మీకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా వస్తూ ఉంటుంది, ఓకేనా. అండ్ అలాగే మన ఛానల్లో ట్రిక్స్ వీడియో కూడా చేశాను. సో లాస్ట్ మినిట్ లో మనకి తెలియని క్వశ్చన్స్ కి ఎలా ఆన్సర్ చేస్తే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు, ఆ ట్రిక్స్ వీడియో కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్ లో నేను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. సో ఆ వీడియోని కూడా మీకు చాలా చాలా ఆ యూస్ఫుల్ ఉంటుంది. ఈ విధంగానే బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను మీకు చెప్పడం జరిగింది. అండ్ అలాగే మీరు సైకాలజీ వచ్చేసరికి పెరుగుదల, వికాసం, పరిపక్వత, అలాగే వికాస నియమాలు, అండ్ అలాగే రక్షక తంత్రాలు, ప్రవర్తన సమస్యలు, అభ్యసన వైకల్యాలు రకాలు, అండ్ అలాగే స్మృతి విస్మృతి, డెజావు, జైగార్నిక్ ప్రభావము, ఆ ఈ విధంగా మనము ఇవన్నీ కూడా చూసుకోండి. అండ్ అలాగే ఆ మంత్రణము, ఆ నెక్స్ట్ వచ్చేసరికి మూర్తిమత్వము, నెక్స్ట్ మనకి పీపరకాయలు, ప్రాంసకాయలు ఇలా వర్గీకరణలు ఉంటాయి కదా, క్రష్మర్ వర్గీకరణ, షెడ్ షెల్డర్ వర్గీకరణ ఇలా ఉంటాయి కదా. సో ఇవి కూడా చదవండి. అండ్ అలాగే మనకి ఇంకా వచ్చేసరికి రక్షక తంత్రాలు అయిపోయింది, దాని నుంచి దాని నుంచి కూడా ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఇస్తున్నాడు. అండ్ అలాగే మీరు అబ్రివేషన్స్ చదవండి, అబ్రివేషన్స్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఇస్తున్నాడు. అండ్ అలాగే గ్రంథాలు, గ్రంథకర్తల నుంచి మనకు ఒక బిట్ కంపల్సరీ ఇస్తున్నాడు.
అండ్ అలాగే మనకి కార్ల్ రోజర్స్ అండ్ అలాగే సిద్ధాంతాలు ఉన్నాయి కదా, సో ఈ సిద్ధాంతాల గురించి కూడా మనకు ఒక బిట్ ఇస్తున్నాడు. సో సైకాలజీలో ముఖ్యంగా మనం ఈ టాపిక్స్ చదువుకున్నట్లయితే మిగతా టాపిక్స్ లైట్ గా కూడా మనము ఈజీగా ఎలిమినేషన్ ప్రాసెస్ ద్వారా ఆన్సర్ చేసేయచ్చు. So psychology, Telugu, English, maths, science, social ఎలా ఈ టూ డేస్ ని మీరు యూటిలైజ్ చేసుకోవాలనేది నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎగ్జామ్ హాల్ కి వెళ్ళిన తర్వాత పానిక్ అవ్వకండి. అండ్ అలాగే మీకు ఒకసారి ఎగ్జామ్ హాల్ మీ యొక్క ఏదైతే హాల్ టికెట్ లో ఉందో హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా చూసుకోండి. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అండ్ అలాగే మీ సెంటరు, మీ ఫోటో ఇవన్నీ కూడా క్లియర్ గా దాని మీద ఉన్నాయా లేదా ఒకసారి చూసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి, నేను దాని గురించి మీకు చెప్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఒకవేళ నేను రిప్లైస్ ఇవ్వలేకపోతే తెలిసిన వాళ్ళైనా రిప్లై ఇస్తూ ఉండండి, ఎందుకంటే ఈ వీడియోస్ చేయడంలోనే నాకు సరిపోతుంది టైం మొత్తం. మీ అందరికీ రిప్లై ఇవ్వలేకపోవచ్చు, కానీ మీకు కామెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా చదువుతూ ఉంటాను. సో దానికి తగ్గట్టు వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను. సో మన ఛానల్లో అన్ని వీడియోస్, అన్ని classes, quick revisions, quick revision bits videos, only ఆ quick revision videos, quick revision bits videos చూసుకుంటే మీకు ప్రతి సబ్జెక్ట్ లో కూడా ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఈజీగా సంపాదించవచ్చండి. మన ఛానల్లో వీడియోస్ అయితే ఆ విధంగా ఉన్నాయి. సో ఒకసారి ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చితేనే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత పానిక్ అవ్వకుండా సో మంచి స్కోర్ ఎలా తెచ్చుకోవాలి అండ్ ఆన్లైన్ ఎగ్జామ్కి ఏమైనా భయాలు ఉంటే దాని గురించి డిస్కస్ చేసుకుందాము. అండ్ అలాగే హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా డిస్కస్ చేసుకుందాము. సో రేపు మీకు ఎగ్జామ్ అయితే ఈ రోజుగా ఆ వీడియో కూడా నేను క్లియర్ గా చేస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇందులో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అలాగే మన వీడియోస్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ప్రీవియస్ పేపర్స్, మోడల్ పేపర్స్ ఖచ్చితంగా చేయండి, మీకు మంచి స్కోర్ డెఫినెట్లీ వస్తుంది. సో అందరికీ కూడా all the best guys. So వీడియోని ఒక చిన్న లైక్ చేసేసి మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.